మూషిక వాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. మనం దివ్యమైన వినాయక చతుర్థి నవరాత్రి ఉత్సవ సందర్భంగా వినాయకుడికి సంబంధించిన విషయాల గురించి మనం కులంకషంగా చర్చించుకుంటూ వస్తున్నాం. వినాయకుడి వ్రతం ఏదైతే మనం భాద్రపద శుద్ధ చవితి నాడు చేస్తున్నామో దాన్ని మనం వరసిద్ధి వినాయక వ్రతం అని చెప్పుకున్నాం. ఈ వరసిద్ధి వినాయక వ్రతాన్ని కల్పాంతరాల్లో చేస్తూ వచ్చిన తర్వాత పూజానంతరం మనం ఒక నాలుగు కథలని ఎక్కువగా చెప్పుకుంటూ వస్తాం. అందులో అన్నిటికన్నా ప్రామాణికమైంది, అన్నిటికన్నా ఆచరింపతగ్గది ఏదంటే శమంతకోపాఖ్యానం. అంటే ఒకానొక సందర్భంలో ఈ వినాయక చవితి నాడు గణపతి భూమి మీదకి వచ్చి అందుకున్న పూజలన్నింటినీ స్వీకరించి పెట్టిన ఉండ్రాళ్ళన్నింటినీ తిని కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులకి సాష్టాంగ నమస్కారం చేయబోయినప్పుడు కాళ్ళు నేలకు అంటితే చేతులు అంటలేదు, చేతులు అంటితే కాళ్ళు అందలేదు. ఈయన పడుతున్న దురవస్థను చూసి అది ఒక హాస్యోక్తిగా భావన చేసి చంద్రుడు పకాలను నవ్వడం చేత వినాయకుడికి దృష్టిదోషం కలిగి ఆయన ఉదరం పగిలి అందులోంచి కుడుములు ఉండ్రాళ్ళు ఇవన్నీ కూడా బయటపడ్డాయి. ఆయన విగత జీవుడైపోయాడు. వెంటనే పార్వతీదేవి చవితి నాడు ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో వాడికి నీలాపనిందలు వస్తాయని శాపమివ్వడం, ఆ శాప నివృత్తి కారణం కోసం శ్రీకృష్ణుడంతటి వాడు దాన్ని అనుభవించడం, ఈ సమంతకోపాఖ్యానాన్ని ఎవరైతే వింటారో వాళ్ళకి ఈ యొక్క చవితి నాడు చంద్రుని చూసిన దుష్ఫలితం ఏదైతే ఉంటుందో అది నివారణమవుతుంది అని చెప్పి మనం ఆ కథలో చెప్పుకుంటాం. ఇక్కడ వరకు బాగానే ఉంది, ఇంత చక్కగానే విన్నాం, ఇది బాగానే చేశాం. కానీ చంద్రుడి గురించి ఎప్పుడన్నా ఆలోచించామా? అక్కడ మొదలైంది చంద్రుడి కష్టాలు. పరిస్థితి ఎలా తయారైందంటే, చవితి వస్తుంది అంటే ప్రతి నెల రెండు చవితులు వస్తాయి మనకి. శుద్ధ చవితి అంటారు అమావాస్య వెళ్ళిన తర్వాత, బహుళ చవితి అంటారు పౌర్ణమి వెళ్ళిన తర్వాత. చవితి తిథి వస్తుంది అంటే ఒక చూడకూడని రాక్షసున్నో ఒక దివ్యమైన మూర్ఖత్వానికి ప్రతీకగానో ఆయన వస్తుంటే ఆయనను చూ చూస్తే ఏమో అయిపోతుందనే భయం చేత అందరూ కూడా సమరలో సమస్త లోకాల వాళ్ళు కూడా లోపలికి వెళ్ళి తలుపులు వేసేసుకోవడం బాగా అవమానకరంగా తోచింది చంద్రుడికి. అయ్యయ్యో, ఇంతమంది ఉంటే నేను మాత్రమే ఎందుకు నవ్వాను, నవ్వినందుకు నవ్వితే నవ్వాను, నాకు ఈ శాపం రావడం ఏంటి, ఆ శాపం అనుభవిస్తే అనుభవించాను కాక ఈ లోకాలన్నీ కూడా నన్ను చూసి ఇలా భయపడ్డం నాకు ఎంత అవమానకరం అని తీవ్రంగా బాధపడ్డవాడే ఈ దీని నుంచి నేను విముక్తునవ్వాలి అని అనుకున్నప్పుడు ఆయన చాలా తీవ్రంగా ఆలోచన చేసి, ఏ గణపతి వల్ల అయితే నాకు ఇంతటి సంకటం, ఇంతటి కష్టం నాకు ప్రాప్తించిందో ఆ గణపతినే నేను శరణు వేడుతాను అని చెప్పి అనేక విధాలుగా గణపతి గురించి తపస్సు చేసి స్తోత్రాలు, పూజలు, నామావళులు చేసి గణపతిని చాలా ప్రసన్నుని చేసుకొని ఆయన ముందర తనకు కలిగిన కష్టాన్ని చెప్పుకున్నాడు. అప్పుడు గణపతి ఏం చేశాడంటే, నాయన, నిన్ను శాపించింది నేను కాదు, శాపం ఇచ్చింది నా తల్లి. నా తల్లి ఇచ్చిన శాపానికి ఎదురు చేసే పరిస్థితి నాకు లేదు. ఎందుకంటే నేను తల్ తండ్రి తల్లుల ఆజ్ఞని మీరి నేను నీకు నేను వరం ఇవ్వలేను. కాకపోతే నీకు ఒక గొప్ప వరాన్ని నేను ప్రసాదిస్తున్నాను, నీ భక్తికి మెచ్చి నేను నీకు ఇచ్చే వరం ఏమిటయ్యా అంటే, పౌర్ణమి తర్వాత వచ్చే చవితి ఏదైతే ఉంటుందో ఆనాడు సంకష్ట చతుర్థిగా భూలోకంలో పిలువబడుతుంది. ఆనాడు శ్రద్ధాళుడైన మానవుడు పొద్దు పొద్దున్నే లేచి తలారా స్నానం చేసి ఉపవాస దీక్ష గైకొని పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంకాలం చంద్రోదయం అయిన తర్వాత శాస్త్రోక్తంగా షోడశ ఉపచార విధానాలతోటి నన్ను అర్చించి పూజించి నాకు కుడుములు ఉండ్రాళ్ళు ఇత్యాదులు అన్నీ కూడా నైవేద్యం పెట్టి నిన్ను దర్శించి నీకు తర్పణమిచ్చి నాకు తర్పణమిచ్చి ఎవరైతే భోజనం చేస్తారో వాళ్ళకి సకల సంకటాలను పాపే విధంగా నేను వరమిస్తున్నాను అని చెప్పడం జరిగింది. దాన్నే మనం సంకటహర చతుర్థి అంటాం. వినాయక చవితి సంవత్సరానికి ఒకసారి చేస్తే ఎంత దివ్యమైన ఫలితం వస్తుందో, ప్రతి నెల సంకటహర చతుర్థి, సంకష్టహర చతుర్థి అనే నామం చేత పిలువబడే ఈ చవితి నాడు వినాయకుణ్ణి అర్చించి చంద్రుడికి అర్ఘ్యపాద్యాదులు సమర్పించి తత్పశ్చాత్ గణపతికి ఉపాయంతో పూజ పూజించిన ప్రసాదాలని స్వీకరించిన వాడికి సంకటాలు అనేవి ఉండవు. దానికే మనం నారద పురాణంలో చెప్తాడు, ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయే అని సంకట నాశన గణపతి స్తోత్రం అనేది ఒకటి ఉంది.
ఈ సంకటనాశన గణపతి స్తోత్రాన్ని ఏ మానవుడైతే ఉదయాస్తమయాల్లో ఎనిమిది సార్లు చప్పున పర్యా ఎనిమిది పర్యాయాలు చప్పున పారాయణం చేస్తాడో, ఏ మానవుడైతే ప్రతి నెల క్రమం తప్పకుండా సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తూ ప్రతినిత్యం ఉదయాస్తమయాల్లో ఎనిమిది మార్లు సంకట నాశన గణపతి స్తోత్రాన్ని పారాయణం చేస్తాడో, సంవత్సరం అయిన పిదప ఎనిమిది మంది బ్రాహ్మణులకి స్వహస్తాలతో ఈ సంకష్టహర గణపతి స్తోత్రాన్ని లిఖించి దానం చేస్తాడో అట్టి వాడికి జీవితంలో సంకటం అనేది ఉండదు. సంకటము అంటే కష్టము. ఎటువంటి కష్టము కూడా ఉండకుండా అన్ని కార్యాల్లో తలపెట్టిన ప్రతి కార్యంలో జయప్రదంగా ముగుస్తూ విద్యార్థి విద్యార్థి లభతే విద్యాన్, ధనార్థి లభతే ధనం, మోక్షార్థి లభతే మోక్షం అని చెప్పి ఆ స్తోత్రంలోనే ఉంది. కాబట్టి అందరూ కూడా కేవలం ఏడాదికి ఒకసారి వినాయక చవితిని చేయడం కాదు, ప్రతి నెల సంకష్టహర చతుర్థిని క్రమం తప్పకుండా భక్తి విశ్వాసాలతోటి పూర్ణమైన చిత్తశుద్ధితోటి కనుక ఆచరించిన వాళ్ళందరికీ కూడా మీకు అందరికీ కూడా ఆ గణపతి సంకటాలను బాపి మీ అన్ని కార్యాల్లో కూడా జయాన్ని విజయాన్ని ప్రాప్తింపజేస్తూ విఘ్నాలని దూరం చేస్తూ మీకు అందరికీ ఆశీస్సులు అందజేస్తారని ఆశీర్వదిస్తూ స్వస్తి. తొండమునేకదంతము తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగమోయు గజ్జలున్ మెల్లని చూపుల మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్లా ఒజ్జయ్యుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మొక్కెదన్. మహాకవి కాళిదాసు గణపతిని గురించి చేసిన మహత్తరమైన ప్రార్థన ఇది. మనం ప్రతిరోజు వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అనే స్తోత్రం ఏదైతే చేస్తామో అది కూడా కాళిదాసు గారు చేసిందే. అలాగే గణపతి విషయంలో కూడా ఇందాక చెప్పుకున్న ప్రార్థన చేశారు. దాని భావాన్ని మనం అర్థం చేసుకోలేక మనం ఈ మధ్యకాలంలో దాదాపుగా ఒక ముప్పై నలభై ఏళ్ల నుంచి గణపతికి మనం తీవ్రమైన అపచారాన్ని చేస్తున్నాం. కొండొక గుజ్జు రూపమున అంటే తెలుగులో చెప్తే మరుగుజ్జు, ఇంగ్లీష్లో డ్రాఫ్. మూడున్నర అడుగులుంటేనే మరుగుజ్జు అంటారు, నాలుగు అడుగులు వస్తే పొట్టోడు అంటారు. మరుగుజ్జు అని చెప్పినప్పుడు మూడున్నర అడుగులే అనేది ప్రమాణమైనప్పుడు అరవై అడుగులకి గణపతిని పెడితే మనం గణపతికి గౌరవం ఇస్తున్నావా, అవమానిస్తున్నామా, అవహేళన చేస్తున్నామా అనేది ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన తీవ్రమైన విమర్శ.
మనం చూస్తూ ఉంటాం, వినాయక చవితి అయిపోయిన తర్వాత దసరా నవరాత్రుల్లో తిరుపతిలో బ్రహ్మోత్సవాలు చేస్తారు. కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతున్న బ్రహ్మోత్సవంలో మూడు అడుగుల లోపుగా ఉన్న మలయప్ప స్వామికి మాత్రమే వాళ్ళు బ్రహ్మోత్సవాలు చేస్తారు. అంతేగాని డబ్బులు లేక కాదు. వాళ్ళు తలుచుకుంటే అలిపిరంత గొప్ప వెంకటేశ్వర స్వామిని తయారు చేసి హెలికాప్టర్లో నుంచి పూలు అభిషేకాలు చేయగలిగిన సత్తా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉంది, భక్తులకి ఉంది. అయినా వైదిక ఆగమ పద్ధతులు అనేవి కొన్ని ప్రమాణాలని సూచించాయి. ఆ సూచన ప్రకారంగా మన ఇంట్లో పూజ చేసే విగ్రహం అంగుష్ట ప్రమాణం, బొటినవేలంత ప్రమాణంలో ఉండాలి. దేవాలయాల్లో పూజించే ఉత్సవ విగ్రహం మూడు అడుగులు మించకుండా ఉండాలి. మరి మనం ఏం చేస్తున్నాం? అరవై అడుగులు, డెబ్భై అడుగులు, తొంభై అడుగులు అని భారీగా గణపతిని పెంచుకుంటూ పోయి కొండంత దేవుడికి కొండంత పత్రి పెట్టలేక ఆయనట్లా గాలికి వదిలేస్తే, ఆయన ప్రకృతిలో విలయతాండవం చేస్తే, మీరు ఎప్పుడన్నా చూడండి, మీరు ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళండి. మనం లాతూర్ ఇన్సిడెంట్ ఏనాడు జరిగింది? వినాయక నిమజ్జనం జరిగిన మర్నాడు జరిగింది. మనల్ని మనమే ఆలోచిద్దాం. మన ఇంట్లోకి ఒక వ్యక్తిని రానిచ్చి వాడిని కూర్చోబెట్టి గుమగుమలాడే వంట పదార్థాలన్నీ తయారు చేసుకొని వాడిని పిలవకుండా మీరందరూ తినేసి లోపల పోయి పడుకుంటే వాడు మన కొట్టైనా సరే వాడికి ఆకలేసింది వస్తువు తీసుకుని తింటాడు. అట్లాగే అరవై అడుగుల గణపతిని పెట్టి వాడికి పెట్టాల్సినంతటి ఆహారం మీరు పెట్టకుండా మీద పడి ప్రకృతి మీద పడి మన అందరినీ నాశనం చేస్తే ఆనాడు దేవుణ్ణి దూషించడం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమ్మతం? కాబట్టి గణపతి ప్రమాణాన్ని పెంచడం అనేది మీరు ఒక ఆత్మ వంచన చేసుకుంటున్నారు. అరవై అడుగులకు ఒక గణపతిని పెడుతున్నారంటే దాదాపుగా ఇవాళ రోజున కోటి కోటిన్నర రూపాయల వ్యయం చేయకుండా అంతటి విగ్రహం తయారు కాదు. అదే కోటి రూపాయలకి ఎంతోమందికి మనం అన్నదానం చేస్తే ఆ ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. అది మర్చిపోయి తొమ్మిది రోజుల కోసం పూజ చేసి తొమ్మిదో నాడు తీసుకెళ్ళి విసర్జన చేసే ఒక విగ్రహానికి లక్షల్లో డబ్బులు ఖర్చు పెట్టి అడుగుల్లో గణపతిని పెంచేసి మనం గణపతికి తీవ్రమైన అపచారం చేస్తున్నాం. రాబోయే కాలంలో దాన్ని మానుకోండి. రెండవ అపచారం ఏంటంటే గణపతిని చాలా అవహేళనగా, చాలా అవమానకరంగా తయారు చేస్తున్నాం. ఏ సినిమా హిట్ అయితే ఆ సినిమా పేర్లో గణపతి వస్తుంది, ఏ పార్టీ ఉద్భవమైతే ఆ పార్టీ పేరులో గణపతి వస్తుంది. పహల్వాన్ గణపతి, బ్యాడ్మింటన్ గణపతి, క్రికెట్ ఆడే గణపతి, ఫుట్బాల్ ఆడే Ganapati, T R S Ganapati, B J P Ganapati, Congress Ganapati, Rahul Gandhi Ganapati, Rajiv Gandhi Ganapati. ఒక్క మాట చెప్పండి, ఏ దేవుడికైనా కూడా ధ్యాన శ్లోకం అని ఒక ప్రమాణం ఉంది. ధ్యాన శ్లోకంలో ఏ ఏ భాగాల్ని వాళ్ళు వర్ణిస్తారో అలా ఆ రూపం ఉండాలి. ఇందాక చెప్పుకున్నాం కదా, తొండము ఏకదంతము, తోరపు బొజ్జ, వామహస్తం, మెండుగమోయి గజ్జలున్, మెల్లని చూపుల మందహాసము, కొండొక గుజ్జు రూపము, కోరిన విద్యలకెల్లా ఒజ్జయ్యుండెడువాడు పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మొక్కెదన్ అనేది ధ్యాన శ్లోకం. అంటే ఇక్కడ చక్కగా గణపతి యొక్క సస్వరూపం పూర్తిగా కూడా ధ్యాన శ్లోకంలో ఇమిడి ఉంది. మీరు క్రికెట్ ఆడే గణపతిని పెడితే ఏ నామంతో పూజ చేస్తారు? బ్యాటాయ నమః అంటారా, బాలాయ నమః అంటారా, వికెట్టాయ నమః అంటారా, బౌండరీ ఆయ నమః అంటారా? ఏ నామంతో పూజ చేస్తారు? మీరు చేస్తున్నది ఎంతటి అపభ్రంశమైన చర్య, ఎంత అవమానకరమైన చర్య అనేది మీరు మర్చిపోతున్నారు. విగ్రహాలు తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే కొత్తగా లేకపోతే వాళ్ళు తీసుకోవట్లేదు అంటాడు వాడు. మీ దగ్గరికి వస్తే మాదే మేము అనుకున్నది కనబడలేదంటే అక్కడ ఏదో విగ్రహం ఉంది తీసుకొచ్చి పెట్టామని మీరు అంటున్నారు. ఎటు ఏ తర్వాత మీరు అందరూ కలిసి చేస్తుంది ఏంటంటే, గణపతి ఒకవేళ పొరపాటున భూమి మీదకి వచ్చి మనందరినీ ఆశ్వరి ఆశీర్వదించాలని ఆశిస్తే తన స్వరూపాన్ని చూసుకుని తనే దడిసిపోయి కైలాసానికి పైన ఉన్న స్వానందలోకం నుంచి బయటికి రాకుండా మనం చేస్తున్నాం. గణపతికి ముప్పై రెండు స్వరూపాలు ఉన్నాయి. బాలగణపతి, భక్త గణపతి, తరుణ గణపతి, వీరగణపతి, విజయ గణపతి, ద్విజ గణపతి, వల్లభ గణపతి, హేరంబ గణపతి, ఇలా ముప్పై రెండు గణపతులు ఉన్నాయి. ఈ ముప్పై రెండు గణపతి స్వరూపాలు ఉన్నప్పటికీ మనం చేస్తున్న ఏదైతే వ్రతమైతే ఉందో నవరాత్రి వ్రతం, అది కేవలం వరసిద్ధి వినాయక వ్రతం మాత్రమే. దీనికి వరసిద్ధి వినాయక స్వరూపం అనేది ఒకటి ఉంది. ఆ స్వరూపంలో మాత్రమే మనం పూజించాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ ధ్యాన శ్లోకానికి అనుగుణమైన స్వరూపంలో మాత్రమే మనం పూజ చేయాలి. లేదు అథవా ఇంకొక రూపానికి వెళ్తే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే అనే ధ్యాన శ్లోకాన్ని అనుగుణంగా మనం రూపాన్ని తయారు చేసుకోవాలి. కానీ పోయినసారి బాహుబలి వచ్చింది కాబట్టి బాహుబలి గణపతి, ఈసారి సాహో వచ్చింది కాబట్టి సాహో గణపతి, వచ్చే సంవత్సరానికి ఇంకో చిరంజీవి సినిమా వచ్చింది కాబట్టి ఆయన గణపతి అని పెట్టి మీరు పురాణ ఇతిహాసాల్ని సనాతనమైన భారతీయ సంస్కృతిని, హైందవ జాతిని తల వంచుకునేటట్టుగా తయారు చేస్తున్నారు. మీరందరూ కూడా జాతికి ద్రోహం చేస్తున్నారనే విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. కాబట్టి ముఖ్యంగా మనం అందరం నియమబద్ధంతో, భక్తి లేని పూజ పత్రి చేటు. కేవలం వేడుక కోసం గణపతిని పెడితే దాంట్లో భగవంతుడి యొక్క అనుగ్రహం రాదుగాక రాదు. ఉదాహరణకి ఒక గొప్ప వ్యక్తి మన ఇంటికి వివాహాన్ని పిలిస్తే ఆయన వచ్చి ఆశీర్వదించి మనం ఇచ్చిన భోజన తాంబూలాలు స్వీకరిస్తే, ఓహో పలానా మోడీ గారు మా ఇంటికి వచ్చారండి, మా అమ్మాయి పెళ్ళికి వచ్చారండి, ఆశీర్వాదం ఇచ్చారండి అని వీడియోలు తీసుకుంటారే. అదే మోడీ గారి ఫోటోకి ఇన్విటేషన్ కార్డు ముందర పెడితే మోడీ గారు వచ్చినట్ట కాదు కదా. మరి ఒక మనిషికే అటువంటి నియమాలు నిబంధనలు మనము పెట్టుకున్నప్పుడు భగవంతునికి అక్కడ ఆ స్వస్వరూపంలో ఆ భగవంతుడు రాకపోతే, ఆ భగవంతుడి యొక్క ప్ర ప్రత్యక్ష నిదర్శనం మనకి లేకపోతే పూజ చేసిన ఫలితం ఏముంటుంది? కాబట్టి కనీసం రాబోయే సంవత్సరాల్లో మనం అందరం కూడా చిత్తశుద్ధితోటి, భక్తితోటి, వినమ్రతతోటి, గణపతి మీద పూర్ణమైన విశ్వాసంతో మనం గణపతి యొక్క విగ్రహాలని తయారు చేసుకుందాం. తెలియని వాళ్ళు మా విద్యాగణేశ సంస్థానానికి రండి, తప్పకుండా మీకు అందరికీ కూడా గణపతి మీద పూర్ణమైన అవగాహన కల్పించడానికి మేము తప్పకుండా కృషి చేస్తాం. అంతేకాని ఇతర మతాల వాళ్ళ ముందర మన గణపతిని మన సనాతనమైన మన దై హైందవ ఆచార సాంప్రదాయాలకి అవమానకరంగా ఉండేలాగా మీ యొక్క చర్యలు ఉండకూడదని మేము భావిస్తున్నాం. అదొక ఎత్తు అయితే, మళ్ళీ మనం చేస్తున్న అనేక విషయాల్లో నిమజ్జనం విషయంలో కూడా ఒక పోటాపోటీ తత్వం నెలకొంది. ఒకళ్ళు అంటారు వీధికో వినాయకుడిని పెట్టుకోవద్దు, ఊరికో వినాయకుడిని పెట్టుకోమని. ఒకడంటాడు నిమజ్జనం వద్దు, అలా నీళ్ల మీద వదిలేసి వెళ్ళిపోదామని. ప్రతి దానికి ఒక వైదికమైన ప్రమాణం ఉంది, ప్రతి శాస్త్రానికి ఒక తంత్రం ఉంది, మంత్రం ఉంది, యంత్రం ఉంది, విధానం ఉంది, విధాయకమైన వ్యవహారం ఉంది. అలాగే గణపతి విషయానికి వచ్చినప్పుడు గాణాపత్య మతము అనేది ఒక ప్రధానమైన మతం ఉంది. దానికి గణేష ఆగమము అని ఒక ప్రధానమైన ఆగమ పద్ధతి ఉంది. ఆ పద్ధతిని అనుసరించి అందులో అనేక విధమైన విషయాలు ఉటంకించబడ్డాయి. నిమజ్జనం చేయడము యూనివర్సల్గా ఒకటే ప్రిన్సిపల్ అయితే, రైతులన్న వాళ్ళు ఒక పెద్ద పాత్రలో నీళ్లు పోసి ఈ వినాయకుడిని అందులో నిమజ్జనం చేసి, ఈ నిమజ్జనం చేసిన వినాయకుడి యొక్క శేషభాగాన్ని పంటల మీద చల్లితే సస్యవృద్ధి కలుగుతుంది. కీ కీడు కలిగించే ఈ కీ కీటకాలన్నీ కూడా నశించిపోతాయి. ఇది కూడా శాస్త్ర ప్రమాణం, ఇది వేదంలో చెప్పబడింది. మనం సద్వినియోగం చేసుకోవాల్సింది ఏంటంటే వేదాన్ని, అంతేగాని మానవ మాత్రమైన సామాన్యమైన విషయంగా దీన్ని ఒక పోటీ కింద పోటీతత్వంగా వెళ్ళి మనల్ని ఎవరో నియంత్రిస్తున్నారనే ఈగోస్ పెట్టుకుని దేవుణ్ణి అవమానం చేయొద్దని చెప్పి మేము ఈ మాధ్యమం మూలంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇక గణపతి విషయానికి వస్తే అనేక వస్తువులు గణపతికి చాలా ఇష్టమైనవి. చెరుకు అంటే గణపతికి ఇష్టం. బెల్లంతో చేసిన ఉండ్రాళ్ళు, బెల్లంతో చేసిన ఏ పదార్థమైనా గణపతికి ఇష్టం. అరటిపళ్ళల్లో చిన్న అరటిపండు ఇష్టం, దానిమ్మ పండు ఇష్టం, వెలగపండు ఇష్టం, కొబ్బరి అంటే చాలా ఇష్టం, ఎర్రని కలవ పువ్వు అంటే ఇష్టం, ఎల్లని ఎర్రని తామర పువ్వు అంటే ఇష్టం. అలంకారాల్లో ఇలాంటి వస్తువులు మనము ఒక వ్యక్తి ఒక స్నేహితుడి దగ్గరికి వెళ్తున్నాం అంటే అతనికి ఇష్టమైన వస్తువుని తీసుకెళ్ళి అతన్ని మనం పొగిడి ప్రార్థన చేసుకో, ఏదో ఒక విధంగా నువ్వు నీవు ఉండడం వల్ల నేను బాగున్నాను, నువ్వు చేసిన సహాయం వల్ల నేను పైకి వచ్చాను అని ఒక కా కేవల మానవ మాతృడిని పొగిడి ధ్యానించి వారి దగ్గర నుంచి పని తీసుకుంటున్నప్పుడు సర్వలోకాల్ని ఏలే గణపతికి మనం చక్కటి స్తోత్రం చేసి చక్కనైన ఆగమ పద్ధతిలో పూజా పునస్కారాదులు చేసి సవినయంగా శాస్త్రోక్తంగా సాగనంపితే వచ్చే ఫలితాన్ని మనం చేయకుండా గణపతి పట్ల అపచారం చేయడం అనేది ఏదైతే ఉందో పూర్తిగా ఇది క్షంతవ్యం కాని నేరంగా మేము పరిగణిస్తున్నాం. మీరు కూడా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. తప్పకుండా ఈ సంవత్సరం కాకపోయినా పై సంవత్సరానికైనా మనమందరం కూడా ఒక నియమమైన పద్ధతిలో నిర్దిష్టమైన ప్రమాణంలో గణపతిని పూజించి అర్చించి ధ్యానించి గణపతి యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్షాలని మీరందరూ పొందుతారని మేము ఆశిస్తూ స్వస్తి.